అందరికీ నమస్కారం. అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడమంటే నేను చాలా ఒక పెద్ద పుస్తకాన్ని రాయొచ్చు. మా ఇద్దరికీ ఉన్నటువంటి బంధం, అనుబంధం. తిరుపతిలో చదువుకునేటప్పుడు నేను నాగేశ్వరరావు గారిది 100 రోజులు ఫంక్షన్ జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి నాగేశ్వరరావు గారిని చూద్దామని చొక్కా చించుకొని రూమ్కి వెళ్ళేవాడిని. మళ్ళీ ఆ చొక్కా కుట్టడానికి కూడా డబ్బులు లేవు. అటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమా పరిశ్రమలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసే అవకాశం నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు వాళ్ళు పనిచేసినటువంటి మరపురాని మనిషి సినిమాకు నేను అసోసియేట్గా పనిచేశాను. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల్లో ఎన్నో సినిమాలు సొంత బ్యానర్లో అన్నపూర్ణ పిక్చర్స్లో నేను యాక్ట్ చేశాను. ఇది భగవంతుని ఆశీర్వచనం. అన్నపూర్ణమ్మ గారు, నాగేశ్వరరావు గారు ఆయన ఓన్ బ్యానర్లో షూటింగ్ జరుగుతుండగా పక్క పక్కనే కూర్చున్నారు ఫస్ట్ ఫ్లోర్లో. నేను వచ్చి ఆవిడ చాలా సరదాగా నన్ను ఒక బిడ్డలాగా పలానా పిక్చర్లో చాలా అద్భుతంగా మాట్లాడావు, సినిమా బాగా యాక్ట్ చేశావు అని ఆశీర్వదిస్తే ఆయన అన్నపూర్ణమ్మ గారిని కొంచెం కసురుకున్నారు. ఏంటి వాడంత గొప్ప నటుడని నువ్వు ఫీల్ అయిపోతున్నావా, వాడికి ముందుగానే పొగరు, ఎందుకు వాడి గురించి అలా పొగుడుతున్నావు అన్నారు. అంతటితో అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు నాకంటే ముందు ఫ్లోర్ ముందు కూర్చున్నారు. నేను లేటుగా వచ్చాను. నమస్కారం సార్ నాను. ఏంటి అలా ఉన్నామన్నారు. ఏమీ లేదు సార్, నాకు ఒక కోరిక ఉంది. దాసనారాయణ గారు లోపల ఉన్నారు, మీరేమో బయట ఉన్నారు. ప్రతిసారి మీరు వస్తే నేను లేచి నిలబడాలనా, నేనొస్తే మీరు లేచి నిలబడాలని కోరిక కోరుకుంటున్నాను సార్ అన్నాను. అమ్మ లంబడి కొడక, నువ్వు ఎంత కోరిక అన్నాడు. అయిపోయాడు. నెక్స్ట్ డే షూటింగ్ ఆయన ఓన్ బ్యానర్.
మళ్ళీ బయట ఉన్నారు, దాసనారాయణ గారు బయట కూర్చున్నారు, ఇది ఫస్ట్ ఫ్లోర్లో. నేను వెళ్ళాను మేకప్ వేసుకుని. ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఇదేంటి సార్ ఇద్దరు లేచి నిలబడ్డారు అంటే, లేదు నీ కోరిక కదా, మీ ఇద్దరం లేచి నిలబడ్డారు అని అన్నారు. అంటే ఆ విధంగా చమత్కారాలు నాగేశ్వరరావు గారితో ఎన్నో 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 ఎన్నో. ఆయన ఒక గ్రంథం, ఒక పాఠ్య పుస్తకం. గ్రంథాలయంలో ఉన్నటువంటి ఆయన జీవితం ప్రతి ఒక్కది ఎలా జీవితాన్ని ప్రారంభించి ఏమి సాధించారు అన్నది. అటువంటి గొప్ప వ్యక్తితో నాకు బంధం, అనుబంధం ఉండడం, ఆ కుటుంబానికి నాకు నాగార్జున అన్న, ఆ కుటుంబం అన్న అందరూ నాకు ఇష్టం. ఈరోజుకి వారితో యాక్ట్ చేసినందుకు, వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు నాకు, నా కుటుంబానికి అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.